హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మధ్యాహ్నం భోజనము, సాటర్డే మధ్యాహ్నం భోజనము వెజ్.
నేను ముక్కున్నాను.
ఇది పుణ్యతి అనే వాళ్ళు మధ్యాహ్నం భోజనంకి డొనేట్ చేసినారు. మళ్ళీ ఇది ఒబ్బట్టు, ఇది పూరి, ఇది మజ్జిగ, ఇది ఉడుకుడుకు రైసు, ఇది పల్లి ఉర్లగడ్డల పల్లి, ఆలు పల్లిము, ఇది టమాటో గొజ్జు, రసము, ఇది రసము, ఇది వచ్చి ఆలు మసాలా, ఉర్లగడ్డల మసాలా సాంబారు, ఇది స్వీటు, తాంబూలము, అంటుపండ్లు, తాంబూలము, నెయ్యనా నెయ్యి. ఫ్రెండ్స్ చూడండి, భోజనం అంతా వడ్డీ చేసినాము, ఏమేమి ఉంది అని చెప్పేసి తిరిగి లక్ష్మణ్ చెప్తాను ఏమేమి ఉంది అని. ఇది వచ్చి డొనేట్ చేసిన వాళ్ళు పుణ్యవతి వై పుణ్యవతి నరసింహారెడ్డి అని హైదరాబాద్, తెలంగాణ వీళ్ళు చేసిండారు ఫ్రెండ్స్. వాళ్ళకి అందరికీ నేను విషయం చెప్దాము అనగా వాళ్ళు వచ్చి స్పెషల్ డే ఏమీ లేదు, వాళ్ళకి వచ్చేసి మామూలుగా చేయాలా అని మంచి మనసుతో వాళ్ళు చేసినారు. మన ఆశ్రమంకి ఒక పూట భోజనం చేయాలా అని చెప్పేసి చేసినారు. దానికి అది చేసినాము. వాళ్ళకి ఇప్పుడు అందరూ ఆశీర్వాదం ఇస్తామా?
భవ అన్నదాత సుఖీ భవ అన్న శతమానం భవతి శతాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ. ఆశీర్వాదం ఇవ్వండి వాళ్ళకి, మంచిగా ఉండాలని చెప్పేసి. ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసిందే పుణ్యవతి నరసింహారెడ్డి అని. వాళ్ళకి దేవుడు ఎప్పుడూను ఆరోగ్యాలు నూరు వర్ష నూరేళ్ళు ఇచ్చి వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు అన్నీ ఇచ్చి మంచిని ఎప్పుడు చల్లగా పెట్టాలని కోరుకుంటూ అందరూ కూడా వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తాను. అమ్మలు ఇద్దరు కూడా ఇస్తారు చూడండి, ఆశీర్వాదం అల్కొడు ಅವರು కూడా ಅಲ್ಲಿ
ఆశీర్వాదిస్తా ఉండమమ్మ. నీకు చల్లగా ఉండాలా, నూరేండ్లు బాగుండాలా.
వాళ్ళు చల్లగా ఉండాలి అని చెప్పండి మా.
ఏమోటి చెప్తా ఉంటుంది ఫ్రెండ్స్. ఆయన వచ్చేసింది మనం ఒకటి చెప్తే ఆయన ఒకటి చెప్తుంది, కానీ మంచి మనిషే, కానీ ఎంతో కంట్రోల్ చేసిన ఆయన అంతే. మీకు ఎప్పుడు చల్లగా దేవుడు పెడతారండి. వచ్చేసింది ఎలా అంటే మీకు మంచి మనసు ఉంది, ఆశ్రమానికి డొనేట్ చేయాలని అందరికీ మనసు వచ్చేలా, మేము ఇద్దరే మన ఆశ్రమంలో ఇద్దరే ఉంటే కూడా మీరు చేయాలని చేసినారు. మాకు చాలా హ్యాపీ అయింది, చాలా సంతోషం అవుతా ఉంది. మీరు ఈ వీడియో చూసి మాకు కమెంట్స్ పెట్టాలా ఎట్లా చేసినాము ఏమి అని చెప్పేసి. Thank you so much friends.
ఏం చే
ఒబ్బటి తీసి పెట్టుకో,
పూరి,
ఆమె ఇట్టుకోండి, ఆమె ఇట్టుకోండి. చెప్పు.
పూరి,
పల్లెము, ఒబ్బట్టు, నెయ్యి, అన్నము, బేళచారు,
నెయ్యి, ఉర్లగడ్డల మసాలా,
ఉర్లగడ్డ మసాలా.
ఉర్లగడ్డల మసాలా, రసము, గొజ్జు, టమాటా గొజ్జు, స్వీటు, అంటిపండ్లు, మజ్జిగ అంతా పెట్టిండారు అమ్మోళ్ళు భోజనాలు.
రసము, టమాటో గొజ్జు, స్వీటు, అంటుపండు, తాంబూలము, మజ్జిగ. మీకు చాలా సంతోషం అవుతుంది అనుకుంటాను. మీరు కమెంట్స్లో చూసి మాకు కమెంట్స్ చేయండి. చాలా సంతోషము. Thank you so much.